భగవద్గీత ఆత్మ సంయమ యోగ. శ్రీ భగవంతుడన్నాడు, కర్మఫలంపైన ఆధారపడకుండా చేయవలసిన కర్మని ఎవరు చేస్తారో అతడే కర్మ సన్యాసి, కర్మయోగి కూడా. అగ్ని కార్యాన్ని కర్మలని వదిలివేసిన వాడు కాదు. అర్జున, దేనిని సన్యాసమంటారో అదే యోగమని తెలుసుకో. సంకల్పాలను సన్యసించని వాడు ఎవడూ యోగి కాలేడు. యోగాన్ని అధిరోహించాలనే కోరిక ఉన్నవానికి కర్మ సాధనమని చెప్పబడుతుంది. యోగాన్ని అధిరోహించిన వానికి శాంతమే కర్మ నివృత్తి సాధనమని చెప్పబడుతుంది. ఎప్పుడైతే విషయ వస్తువులలోనూ కర్మలలోనూ తగులుకోకుండా సర్వ సంకల్పాలను వదిలివేస్తాడో అప్పుడు యోగారూఢుడని పిలువబడతాడు. తన్ను తానే ఉద్ధరించుకోవాలి, అధోగతికి జారనివ్వకూడదు. తనకు తానే బంధువు, తనకు తానే శత్రువు. స్వాధీనమైన మనస్సు అతని బంధువు, స్వాధీనంలో లేని మనస్సే అతనికి శత్రువై శత్రుత్వంతో వర్తిస్తుంది. మనస్సును జయించి ప్రశాంతంగా ఉన్నవానికి శీతోష్ణాలలో, సుఖదుఖాలలో, మానావమానాలలోనూ పరమాత్మ సన్నిహితంగా ఉంటాడు. జ్ఞాన విజ్ఞానాలతో తృప్తి చెందినవాడు, పరమాత్మలో నిలిచినవాడు, ఇంద్రియాలని జయించినవాడు, మట్టి, రాయి, బంగారాలని సమంగా చూచేవాడు అయిన యోగి యుక్తుడని పిలువబడతాడు. మంచివాళ్ళు, మిత్రులు, శత్రువులు, తటస్థులు, మధ్యవర్తులు, ద్వేషింపదగినవారు, బంధువులు, సజ్జనులు, పాపులు అందరి పట్ల సమభావంతో ఉన్నవాడు విశిష్టుడు. ఏకాంతంలో ఒంటరిగా ఉండి చిత్త ఇంద్రియాలను నిగ్రహించి ఆశా పరిగ్రహాలను విడిచి యోగి నిత్యం మనస్సును ఆత్మలో లయం చేయాలి. శుచి అయిన ప్రదేశంలో అట్టే ఎత్తుగానూగాక మరీ క్రిందుగానూ కానట్లుగా దర్భాసనం మీద లేడి చర్మం, దానిమీద వస్త్రాన్ని పరిచిన స్థిరమైన ఆసనాన్ని ఏర్పరచుకొని ఆ ఆసనం పైన కూర్చొని మనస్సును ఏకాగ్రం చేసి చిత్తేంద్రియ వ్యాపారాలను నిగ్రహించి ఆత్మశుద్ధి కోసం యోగాన్ని అభ్యసించాలి. శరీరాన్ని, మెడని, తలని నిటారుగా కదలకుండా స్థిరంగా ఉంచి దిక్కులు చూడకుండా తన ముక్కు కొసని చూస్తూ ప్రశాంతమైన మనస్సుతో భయాన్ని విడిచి బ్రహ్మచర్య వ్రతంలో నిలచి మనస్సును బాగా నిరోధించి నాలో చిత్తాన్ని నిలిపి నన్ను చేరాలనే లక్ష్యంతో ధ్యానయుక్తుడై ఉండాలి. మనస్సును నిగ్రహించిన యోగి ఇలా ఎప్పుడూ మనస్సుని ఆత్మధ్యానంలో నిలిపి నాలో ఉన్నది మోక్షరూపమైనది అయిన శాంతిని పొందుతాడు. అర్జున, ఎక్కువ తినేవాడికి, బొత్తిగా తిననివాడికి, ఎక్కువగా నిద్రపోయేవాడికి, అసలు నిద్రపోని వాడికి ధ్యానయోగం సాధ్యపడదు. ఆహార విహారాలను యుక్తంగా ఉంచుకునేవానికి, కర్మలలో తగుమాత్రంగా వినియోగించేవానికి, నిద్రను మెలకువను సమంగా పాటించేవానికి, యోగం జనన మరణ దుఃఖాన్ని హరిస్తుంది. ఏ కామ్య వస్తువుపైన కోరిక లేక నిగ్రహింపబడిన మనస్సు ఆత్మలోనే నిలిచి ఉన్నప్పుడు అతన్ని యోగ సిద్ధుడని అంటారు. ఆత్మ సంయమ యోగాన్ని అభ్యసించే యోగి మనస్సుని గాలి లేని చోట ఉంచిన దీపం కదలకుండా ఉండే స్థితిలో పోల్చుతారు. యోగాభ్యాసం ద్వారా నిగ్రహింపబడిన మనస్సు ఎక్కడ ఉపశమించిపోతుందో, ఎక్కడ తనలో తాను ఆత్మస్వరూపాన్ని చూస్తూ యోగి ఆనందిస్తాడో, ఏది బుద్ధితో మాత్రమే తెలుసుకోదగిందో, ఇంద్రియాలకు అతీతమో, అంతం లేనిదో, ఆ సుఖాన్ని యోగి ఎక్కడ ఉండి అనుభవిస్తూ ఆ అనుభవం నుండి చలించకుండా ఉంటాడో, దేనిని పొందిన తరువాత ఇతరమైన ఏ లాభాన్ని కూడా దానికంటే ఎక్కువ అనుకోడో, దేనిలో నిలిచి విపరీతమైన దుఃఖం చేత కూడా చలించడో, దుఃఖంతో సంబంధం లేనటువంటి స్థితిని ధ్యానయోగం అని తెలుసుకోవాలి. ఆ యోగాన్ని నిర్విచారమైన మనస్సుతో పట్టుదలగా సాధించాలి. సంకల్పం వల్ల పుట్టిన అన్ని కోరికలను పూర్తిగా విడిచిపెట్టాలి. మనస్సు ద్వారానే ఇంద్రియాలన్నింటినీ అన్ని వైపుల నుండి నిగ్రహించాలి. ధైర్యంతో కూడిన బుద్ధితో నెమ్మది నెమ్మదిగా మనస్సుని బాహ్య ప్రపంచం నుండి మళ్లించి శాంతింపజేయాలి. మనస్సుని ఆత్మలో నిలిపి తదితరమైనది ఏదీ తలుచుకోకూడదు. నిలకడలేని చంచలమైన మనస్సు ఎక్కడెక్కడికి పోతుంటుందో అక్కడక్కడ నుండి దానిని తీసుకువచ్చి ఆత్మలో నిలబెట్టాలి. ఈ విధంగా రజోగుణం శమించి దోషరహితమైన ప్రశాంతమైన మనస్సుతో కూడి బ్రహ్మస్వరూపుడైన యోగికి ఆత్మ సంబంధమైన ఉత్తమ సుఖం లభిస్తుంది. ఇలా నిరంతరం ఆత్మాభ్యాసం చేసే యోగి యొక్క కల్మషాలు పూర్తిగా నశిస్తాయి. బ్రహ్మస్పర్శ ఉన్న అత్యంత సుఖాన్ని తేలికగా పొందుతాడు. యోగంతో కూడి సర్వత్రా సమత్వాన్ని చూచే యోగి అన్ని ప్రాణులలో తనని, తనలో అన్ని ప్రాణులని చూస్తాడు. నన్ను అన్నింటిలోనూ, నాలో అన్నింటినీ ఎవరు చూస్తారో అలాంటి వారికి నేను మరుగు కాను, అతడు నాకు మరుగు కాడు. అన్ని ప్రాణులలో ఉన్న నన్ను అన్నిటా పరమాత్మ ఒక్కడే అన్న భావం పొంది సేవిస్తారో ఆ యోగి ఎలా సంచరించినా నాలోనే వర్తిస్తూ ఉంటాడు. అర్జున, సుఖం గాని దుఃఖం గాని తనతో పోల్చుకుని తనతో సమానంగా అందరిలోనూ చూస్తాడో ఆ యోగి శ్రేష్ఠుడని నా అభిప్రాయము. అర్జునుడన్నాడు, కృష్ణ, నువ్వు చెప్పిన ఈ ఆత్మ సంయమ యోగం మనస్సు యొక్క చంచల స్వభావం వల్ల స్థిరంగా నిలుస్తుందని నాకనిపించడం లేదు, తెలుసుకోలేకపోతున్నాను. కృష్ణ, మనస్సు చంచలమైనది, బాధాకరమైనది, బలమైనది, గట్టిది. గాలిని అణచడంలాగే దీనిని నిగ్రహించడం కూడా కష్టమని భావిస్తాను. శ్రీ భగవానుడన్నాడు, మహాబాహు, సందేహం లేదు. మనసును నిగ్రహించడం కష్టం, అది చెలిస్తుంది. అయితే కుంతీకుమార, అభ్యాసం చేత వైరాగ్యం ద్వారాను మనోనిగ్రహం సాధ్యమవుతుంది. మనస్సు స్వాధీనంలో లేనివాడికి యోగం బ్రహ్మైక్యం పొందటం కష్టమని నా అభిప్రాయం. చిత్తం స్వాధీనంలో ఉన్నవాడు ప్రయత్నిస్తే ఉపాయంతో సాధించవచ్చును. అర్జునుడన్నాడు, శ్రద్ధ ఉన్నా మనస్సుని పూర్తిగా స్వాధీనంలోకి తెచ్చుకోలేకపోయినవాడు యోగం నుండి మనస్సు జారిపోయి యోగసిద్ధిని పొందనప్పుడు ఏమవుతాడు? ఓ మహాబాహు, బ్రహ్మపదంలో నిలవలేని మందబుద్ధి ఇహపరాలు రెంటికీ భ్రష్టుడై చెదిరిన మేఘంలాగా నశించిపోడా? కృష్ణ, నా ఈ సంశయాన్ని సమూలంగా ఛేదించదగుదువు. నా అనుమానాన్ని తీర్చగలిగిన వారు నీకంటే వేరే ఎవరూ లేరు. శ్రీ భగవానుడన్నాడు, అర్జున, యోగభ్రష్టుడికి ఈ లోకంలో గాని పరలోకంలో గాని నాశనం లేదు. నాయనా, మంచి పని చేసేవాడెవడూ దుర్గతిని పొందడు గదా. యోగభ్రష్టుడు పుణ్యాలోకాలని పొంది అనేక సంవత్సరాలు అక్కడ నివసించి తరువాత శుచివంతులు శ్రీమంతులు అయిన వారి ఇంట్లో జన్మిస్తాడు. లేదా యోగభ్రష్టుడు జ్ఞానులైన యోగుల ఇంట్లోనే పుడతాడు. లోకంలో ఇలాంటి జన్మ చాలా అరుదైనది. కురునందన, అక్కడ పూర్వదేహ సంబంధమైన యోగబుద్ధిని పొంది ఆ స్థాయి నుండే తిరిగి సంపూర్ణ యోగ సంసిద్ధికి ప్రయత్నిస్తాడు. పూర్వజన్మలో చేసిన అభ్యాసం వల్లనే యోగభ్రష్టుడు అవసుడై యోగం వైపు లాగబడుతాడు. యోగాన్ని గురించి కేవలం కుతూహలం చూపినా ఓంకారాన్ని జపించడం వల్ల లభించే వైదిక కర్మఫలాన్ని దాటిపోతాడు. యోగి దీక్షతో చేసిన ప్రయత్నం వల్ల పాపాలన్నింటి నుండి విడువడి శుద్ధుడై అనేక జన్మల అభ్యాసం చేత యోగసిద్ధిని పొంది పరమగతిని, మోక్షాన్ని చేరుకుంటాడు. అర్జున, తపస్సు చేసేవారికంటే, జ్ఞానుల కంటే, కర్మ చేసేవారికంటే కూడా యోగి అధికుడు. అందుచేత నువ్వు ఆత్మ సంయమ యోగివికా. యోగులందరిలో తన మనస్సుని నాలో నిలిపి శ్రద్ధగా నన్ను ఎవరు సేవిస్తారో అతడు ఉత్తముడని నా అభిప్రాయం. ఓం తత్సత్. ఇతి శ్రీ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయః. స్వస్తి.